ఫస్ట్ టైమా? ఇంతకు ముందు
ఈరోజు ఫస్ట్ టైం వచ్చినాం. ఈరోజు మార్కెట్ చూసినాం. పడ్డలు ఐదు పడ్డలు తీసుకున్నాం. ఒక్కొక్క మార్కెట్ మంచిగానే ఉంది.
ఒక్కొక్క ప మార్కెట్ ఉన్నది కానీ చాలా బాగుంది.
ఎలా ఉంది మార్కెట్?
రేట్లు కూడా బాగానే ఉన్నాయి. కాకపోతే అడిగి తీసుకుంటే పర్వాలేదు. కాకపోతే అడిగితే తక్కువలోకి ఇస్తారు.
జాతి
ఇయ హర్యానా.
హర్యానా జాతి. ఎన్నో అవుతా ఉంటాయి ఇవి రెండు?
ఇది ఇప్పుడు ఇంత మూడో ఈత, అది మూడో ఈత.
ఏం రేట్ చెప్పారా అనేది? ఇప్పుడు మార్కెట్ ఫస్ట్ టైం వచ్చిరా మీరు?
వారం వారం వస్తాం.
వారం వారం వస్తారా? ఎన్ని తెచ్చిర్రు ఇప్పుడు?
ఐదు తెచ్చినాం, మూడు అమ్మినాయి, రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయా? ఐదు జంప్ తెచ్చింది. ఏ జాతి ఇవి?
ఇయ హర్యానా.
హర్యానా జాతి. ఎన్నో అవుతా ఉంటాయి ఇవి రెండు?
ఇది ఇప్పుడు ఇంత మూడో ఈత, అది మూడో ఈత.
ఏం రేట్ చెప్పిరా అనేది?
ఇది లక్ష ఇరవై వేలు చెప్తున్నాం.
లక్ష ఇరవై వేలు.
ఎనిమిది నెలల సొడి.
ఎనిమిది నెలల సోడి. ఎనిమిది నెలలు.
అయ్యి
ఎనిమిది నెలలు. పాలు ఎంత ఇస్తుంది అనేది?
ఇది పచ్చి మీద అయితే ఏడేడు ఇచ్చింది.
ఇప్పుడు అందాజ ఎంత ఇస్తుంది ఇన్నాక?
ఈనాక అదే ఏడేడు ఇస్తుంది.
ఏడేడా? ఎన్ని పండ్లు ఉన్నాయి?
నాలుగు బండ్ల మీద ఉంది.
నాలుగా.
అయ్యి
రేట్ ఏమన్నా తక్కువ అవుతుందా?
రైతుకైతే తగ్గుతుంది మాట్లాడుతుంది.
జాతి ఏంది?
హర్యానా ముర్రా రింగు.
హర్యానా. రింగా? ఇదెన్నో అవుతా?
ఇది ఇది కూడా మూడో ఈత.
మూడో అవుతా.
ఇది ఎనిమిది నెలల సుడి.
ఎనిమిది నెలల సోడి. ఏం రేట్ చెప్పారు దీనికి?
ఇది ఒకటి పది చెప్తున్నాం.
ఒకటి పది. ఒకటి పది. చెక్ చేయించిరా?
చెక్ చేయించినాం డాక్టర్ తోటి. అవసరం కొంటే చెక్ చేయించుకోవచ్చు మళ్ళీ డాక్టర్ తోటి కూడా.
మళ్ళీ చెక్ చేపి.
చెక్ చేయించుకునే తీసుకోవాలి.
ఏ ఊరికేం తెచ్చిరన్న?
రామన్నపేట మండలం, రామన్నపేట.
ధర లాస్ట్కి ఏం రేట్ వరకు వస్తాయి మనకి ఇవి రెండు కావాలనుకుంటే ఎవరన్నా రైతులు?
ఒకటి తొంభై కాడికి ఇచ్చి పెడతాం.
ఒకటి తొంభై అంటే తొంభై తొంభై. పాలైతే మీరే పిండిరా అన్న?
మేమే విన్నాం.
చూడండి ప్రైస్. ఇదైతే అడ్రస్ వచ్చేసి చెప్పారు రైతులు. ఐదు తెచ్చారంట. ఐదు తెస్తే ఒక మూడు సేల్ అయిపోయినాయి, ఒక రెండు ఉన్నాయి. ఇది ఎనిమిది నెలలు, ఇది ఎనిమిది నెలలు, రెండు కలిపి చూసుకోవచ్చు. రేట్ అయితే చెప్పారు. ఫుల్ వీడియో చూడండి. మీకు ఏమైనా తక్కువ కావాలంటే మాట్లాడి తీసుకోవచ్చు. ఇది ఒకటి. ఇంకా బుల్ ఉంది కదా అన్న, అమ్మిందా అది? అమ్మిందా? బుల్ అమ్మిందంట, ఒకటి అది ఇచ్చారు. ఎవరికైనా కావాలంటే నాకు ఫోన్ చేయండి, నేను మాట్లాడతాను. కాకా ఏ ఊరు కాకా?
మాది హుస్నాబాద్ దగ్గర పందిల్లా.
మార్కెట్ ఫస్ట్ టైం వచ్చిర్రా?
ఇదే ఫస్ట్ టైం వచ్చినాం.
ఏం పేరు బాబా మీ పేరు?
మందాటి వెంకటరెడ్డి.
ఎన్ని కొన్నారు?
ఐదు.
ఐదు. ఎట్లా వచ్చారు మార్కెట్కి ఈరోజు ఫస్ట్ టైమా? ఇంతకు ముందు వచ్చి
ఈరోజు ఫస్ట్ టైం వచ్చినాం. ఈరోజు మార్కెట్ చూసినాం. పడ్డలు ఐదు పడ్డలు తీసుకున్నాం. ఒక్కొక్క మార్కెట్ మంచిగానే ఉంది. ఒక్కొక్కటి ముప్పై రెండు వేల చిల్లర పడ్డది.
ముప్పై రెండు వేలు వచ్చింది. వాళ్ళు చెప్పడం ఏం ధర చెప్పారు బాబా?
వాళ్ళు నలభై ఐదు వేలు చెప్పారు ఒక్కొక్క దాన్ని.
ఒక్కొక్క దానికి నలభై ఐదు వేలు చెప్పారు. పర్వాలేదా? ఇక్కడ ఏమేమి దొరుకుతాయి బాబాయ్?
పర్వాలే.
ఇక్కడ ఏమేమి దొరుకుతాయి?
బర్రెలు, సోడి బర్రెలు, పడ్డలు అన్నీ దొరుకుతాయి. ముర్రా జాతి అన్ని జాతుల బర్రెలు దొరుకుతాయి.
ఈ ఈ మార్కెట్ ఉందని మీరు వీడియోలు చూసే
వీడియోలో చూసి వచ్చినాం.
ఎలా ఉంది? వీడియోలో చూసినట్టే ఉందా మార్కెట్ ఏమన్నా?
వీడియోలో చూసినట్టే ఉన్నది.
ఇప్పుడు ఇవి ఏం జాతి బాబాయ్?
ఏ మన గౌడియే.
గౌడియేనా? మనకు ముర్రా క్రాస్ అంటారు. ఎన్ని సంవత్సరాలు ఉంటాయి ఇవి?
ఇవా మూడు సంవత్సరాలు ఉంటాయి.
మూడు సంవత్సరాలు.
రెండున్నర రెండున్నర కట్టినే నమ్మకం లేదు వాళ్ళు అంటారు కానీ,
ఏమన్నా కట్టినే అన్నారా బాబా? ఏమోనే కట్టినే అనలే.
కట్టినే అంటారు కానీ నమ్మకం లేదు. కట్టలే, కడతాయి.
మీ అందాదా కడితే ఎన్ని రోజులలో కడితే?
ఇంకో ఆరు నెలల్లో కడతాయి.
ఇంకొక ఆరు నెలలు. ఈ చలికాలం కట్టేస్తాయి, చలికాలం ఎండాకాలం లోపల. ఇవి బాబాయ్ ఈ గేదె
ఏ ఏది ఇది సంవత్సరం కావాలి.
పది సంవత్సరాలు ఎంత చిన్నగా ఉంది, ఒక ఆరు నెలలు తక్కువ ఉంది.
చిన్నగా ఉంది.
ఇది
ఇది అంతే ఆరు నెలల్లో కడుతుంది.
ఇది బాబా
అది అంతే ఆరు నెలల్లో కడుతుంది.
ఆరు నెలల.
బస్సా ఉన్నాయి వాటిని కరెక్ట్ చూసుకున్నట్టున్నారు కానీ మనం చూసుకుంటే తెలుసు.
ఓకే ఓకే.
మనం వాటి కొంచెం మంచిగా పట్టుకుంటే మంచిగా సెట్ అవుతుంది.
అంటే కొంచెం మేతకు కొట్టుకుపోయినాయా? ఎవరన్నా కొత్త వాళ్ళు వస్తే ఎట్లా తీసి తీసుకోవాలి? మీరు ఏమైనా అనుభవం చెప్పండి మీరు.
మాది కొత్తగా మాకు అనుభవం లేదు, ఇదే ఫస్ట్ టైం. అందుకోసం మేము పెంచడానికి పాల పాల దిగుబడి పాల కోసం
అంటే ఇవి దేని గురించి తీసుకుంటున్నారు? పాల కోసం. ఓకే, మళ్ళీ పెంచి మనకు ఒకటో ఈత రెండో ఈత పాలు పిండుకుంటారు.
వండుకోవాలి.
అన్న ఏం పేరు అన్న మీ పేరు?
భరత్.
ఎక్కడి నుంచి వచ్చారు అన్న?
మన మెదక్ దగ్గర నర్సాపూర్ గ్రామం, గ్రామం మన హనుమంతపూర్.
అయితే ఫస్ట్ టైం వచ్చారా మీరు?
ఇది సెకండ్ టైం రావడము. ఆల్రెడీ ఐదు పడ్డలు తీసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ కూడా మాకు నచ్చి మళ్ళీ ఇంకోసారి తీసుకోవడానికి మళ్ళీ వచ్చినాం. ఈసారి నాలుగు తీసుకు
పోయిన వారం
పోయిన వారము, అంతకుముందు వారం కాక అంతకుముందు వారము ఐదు తీసుకెళ్ళాము. ఇప్పుడు ఈ వారం కూడా నాలుగు తీసుకోవడం జరిగింది. మాకు నచ్చి మళ్ళీ రావడము తీసుకోవడం జరుగుతుంది. ఒక్కొక్క ప మార్కెట్ ఉన్నది కానీ చాలా బాగుంది.
ఎలా ఉంది మార్కెట్?
రేట్లు కూడా బాగానే ఉన్నాయి. కాకపోతే అడిగి తీసుకుంటే పర్వాలేదు. కాకపోతే అడిగితే తక్కువలోకి ఇస్తారు. ఒక్కొక్కటి వచ్చేసి నలభై వేలు లెక్క వచ్చింది. ఐదు నాలుగు
నాలుగు బేరం చేసుకోర్రా మీరు?
బేరం అడిగి నాలుగు ఒకటేసారి బేరం అడిగేసి తీసుకోవడం జరిగింది.
ఏం జాతి అన్న ఇది?
నాలుగు ముర్రా జాతి,
అంటే ఇది ఎంత వయసు ఉంటుంది సుమారు?
రెండున్నర నుంచి మూడు సంవత్సరాల దాకా కంపల్సరీ ఉంటుంది.
ఐదున్నర వయసు మూడు సంవత్సరాలు.
మూడు సంవత్సరాల దాకా.
మనకి ఇప్పుడు కట్టిన కట్టాను
ఇప్పుడు ఈడుకున్నాయి అన్నీ, ఈటుకున్నాయి, ఈటుకున్నాయి తీసుకోవాలి.
ఇది అన్న
అన్నీ ఈటుకున్నాయి, నాలుగు పడ్డలు కూడా ఈటుకున్నాయి.
ఎప్పటి వరకు కడితే ఇవి?
Maximum one month two months లోపు కట్టే ఛాన్సెస్ ఉన్నాయి.
ఈ చలికాలం కట్టే
ఈ చలికాలం కట్టేస్తాయి.
ఇది జాతి వచ్చేసి మనం జాతి ఎట్లా చెక్ చేసుకోవాలి?
ముర్రా జాతి. ఈ కొమ్మును బట్టి, మన కొమ్ములను బట్టి వీడియో ఈ కొమ్ములను బట్టి చూసుకోవాలి. ఈ కొమ్ములను బట్టి మనకు సైజ్ ఏ జాతి అనేది తెలుస్తుంది.
ఎత్తు పొడు
ఎత్తు పొడవు తెలిసిపోతుంది. ఈ కొమ్ములో రింగులా ఇలా ఉంటాయి.
అంటే ఒక్కొక్క దాని రింగ్ అలగ్ అలగ్ ఉంటుంది కదా, చిన్నగా పెద్ద.
కొంచెం చిన్నగా అంటే కంపల్సరీ తిరుగుతాయి, రింగు తిరుగుతాయి. తీసుకుంటే పర్వాలేదు, అంగడి బాగుంటుంది.
మీరు ఇప్పుడు వెనకాల రొమ్ములు ఏమైనా చెక్ చేసుకుంటారా? ఎట్లా చూసుకుంటారు అంటే వేరే రైతులు కొననీకే
ఇప్పుడు
ఈ రొమ్ములు అనేవి?
ఇవి పడ్డలు కదా, మనము పడ్డలు కాబట్టి కంపల్సరీ బర్రెకాయతో ఒక బర్రెకాయ ఉంటే కంపల్సరీ మనము రొమ్ము చెక్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే అవి ఆల్రెడీ గేదెలు పాలిచ్చినాయి కాబట్టి తెలుస్తుంది. ఎందుకంటే ఇవి పడ్డలు కాబట్టి మనం చూడలేం అట్లా.
అంటే కొన్నిటికి మూడు రొమ్ములు ఉంటాయి, రొమ్ములు మూడు ఉంటాయి కదా, అట్లా చెక్ చేసుకొని తీసుకుంటారా?
కంపల్సరీ నాలుగు ఉంటాయి గేదెలకు, కంపల్సరీ నాలుగు రొమ్ములు ఉంటాయి. కాకపోతే ఒక ఈత పిండుకున్న తర్వాత మరో ఈతకి చెప్పలేం, కానీ ఈతకైతే కంపల్సరీ నాలుగు రొమ్ములు. తొలసూరు పడ్డలు కాబట్టి నాలుగు కంపల్సరీ ఉంటాయి.
ఇప్పుడు ఇవి కట్టి ఈనేసరికి ఎంత సమయం పడుతుంది?
ఒక ఒక నైన్ మంత్స్ వేసుకోండి. నైన్ మంత్స్ కంపల్సరీ మనము గట్టిగా మేత పెట్టుకుంటే మనకు తొందరలో వచ్చేటిది.
మన పూటకి ఎన్ని లీటర్లు ఇస్తాయి?
వచ్చేసి ఒక్కొక్కటి వచ్చేసి నేనైతే ఆరు లీటర్లు ఇస్తాయి అనుకుంటున్నా. కంపల్సరీ ఆరు లీటర్లు ఇస్తాయని అనుకుంటున్నా.
రెండు పూటలు కలిపి.
రెండు పూటలు కలిసి ఆరు లీటర్లు ఇస్తాయని నేను అనుకుంటున్నాను.
రెండో ఈతలు అయితే
రెండో ఈతకి ఇంకా ఎక్కువ ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
మరి ఇవి ఎందు గురించి తీసుకుంటున్నారు అన్న? అంతే
ఇక పెం పెంపుకోవడానికి పెంచుకోవడానికి తీసుకుంటాం. ఒక ఫార్మింగ్ మెయింటైన్ చేద్దామని మేము కూడా కొత్తగా డైరీ కట్టడం జరిగింది.
అంటే మీరు ఇవి తీసుకొని మళ్ళీ రీసేల్ చేస్తారా లే ఓన్లీ పాలు పిండుకుంటారా?
పెంచుకుంటాం మేము, పెంచుకుంటాం
ఎలా ఉంటుంది దీంట్లో? అంటే ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుందా లేదా?
అవుతుంది. మనం పెంచుకునేదైతే ప్రధానం మనం మా దానా దీనా పెడతాం కాబట్టి దానికి తగ్గట్టు దానికి డబ్బులు కూడా వస్తాయి. మనం పెంచుకుంటే తప్పులేదు.
ఇవి కూడా మనకి దూడలు వచ్చేసి మన చాలామంది రైతులు సబ్స్క్రైబర్లు వస్తారు, మనకు ఫోన్ చేసి వచ్చారు మనకు ఫోన్ చేసి వచ్చారు మనం ఒక నాలుగు పడ్డలు తీసుకోవడం జరిగింది. వాళ్ళు మనకు రిటర్న్ బండ్లు కూడా ఉంటాయి.
మన హైదరాబాద్ ఛానల్కి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మళ్ళీ తిరిగి తిరిగి మళ్ళీ మళ్ళీ చూడండి. ఇంతకన్నా మంచి వీడియోలు అన్న తీస్తాడనేసి కోరుతున్నా.